గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలంలోని పాతమల్లాయపాలెం సొసైటీ అధ్యక్షులు కర్రి సుబ్బారెడ్డి, డైరెక్టర్లు నల్లిబోయిన అశ్విని, మిట్టనోల సంగీతమ్మ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా శాలువాతో సత్కరించిన తెలుగు రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ గింజుపల్లి వెంకటేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. కార్యక్రమం సానుకూల వాతావరణంలో జరిపి సొసైటీకి కొత్త అభివృద్ధి మార్గాలను ప్రేరేపించిందని తెలిపారు.
దాఖలా ఏడు వందల తొంభై ఐదు దాఖలా మన సంఘమునకు చైర్పర్సన్ మరియు పర్సన్ నియామకం గురించి ఐదు మరియు పదమూడు వేల ఇరవై మూడు బై ఇరవై నాలుగు పదకొండు తొమ్మిది ఇరవై ఐదు ఉత్తర్వుల దాఖలా Register of Cooperatives G O number ఏడు వందల తొంభై ఐదు దాఖలా మన సంఘమునకు చైర్పర్సన్ గా కుర్రి సుబ్బారెడ్డి గారు, పర్సన్ గా నల్లిబోయిన అశ్విని మరియు మిట్టనొసుల సంగీతమ్మ గారిని పై వారిని గవర్నమెంట్ ఉత్తర్వులు ఉత్తర్వులు దాఖలా సంఘ బాధ్యతలు నిర్వహించుటకు తీర్మానించడమైనది. రెండో తీర్మానం, మన సంఘమునకు ప్రత్తిపాడు బ్రాంచీలో గల కరెంటు సేవింగ్, ఐసిడిపి మరియు ఇతర లావాదేవీలు నిర్వహించడం గురించి మన సంఘమునకు టీడీసీసీబీ ప్రత్తిపాడు బ్రాంచీలో గల కరెంటు సేవింగ్స్, ఐసిడిపి మరియు ఇతర లావాదేవీలన్నీ నిర్వహించుటకు సంఘ చైర్పర్సన్ గారైన కుర్రి సుబ్బారెడ్డి గారు మరియు సిఇఓ గారైన బి శ్రీనివాసరెడ్డి గారికి.